హలో ఫ్రెండ్స్, టీసీఎస్ ఆదిబట్ల నుంచి జస్ట్ 10 km distance లో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇబ్రహీంపట్నంలో ఉన్న రామదాస్పల్లిలో హెచ్ఎండిఏ మరియు రేరా అప్రూవల్స్ తో ఎక్సలెంట్ గా డెవలప్ చేసిన luxury villa plots with housing project ఉంది. ఈ ప్రాజెక్ట్ పేరు swasthika by lighthouse properties. ముందుగా మనం ప్రాజెక్ట్ వివరాలు చూసి తర్వాత లొకేషన్ హైలైట్స్ చూద్దాం. ఈ ప్రాజెక్ట్ మొత్తం 3.16 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 57. ఈ ప్లాట్స్ సైజెస్ 146 స్క్వేర్ యార్డ్స్ నుంచి 296 స్క్వేర్ యార్డ్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చూస్తే grand entrance arch with 24/7 సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్న రోడ్స్ అన్ని సీసీ రోడ్స్. ఈ రోడ్స్ 30 ఫీట్ వైడ్ ఉన్నాయి. Underground electricity with beautiful LED street lights ని ప్రొవైడ్ చేశారు. రోడ్డుకి ఇరువైపులా foot paths with kerbing stones ని ఏర్పాటు చేశారు. అలానే ఎవెన్యూ ప్లాంటేషన్ చేసి ఎంటైర్ ప్రాజెక్ట్ లో గ్రీనరీని డెవలప్ చేశారు. డ్రైనేజీ సిస్టమ్ మొత్తం అండర్ గ్రౌండ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్ కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ని ప్రొవైడ్ చేశారు. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ని కూడా ఏర్పాటు చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్ కి ఎంట్రీ ర్యాంప్ ను కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ లో పార్క్స్ ని డెవలప్ చేస్తారు. ఈ పార్క్స్ లో outdoor sports facilities, walking and jogging track, amphitheatre, kids play area, sitting spaces లాంటివి ప్రొవైడ్ చేస్తారు. అలానే ఈ ప్రాజెక్ట్ లో సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ హౌసెస్ ని కంపెనీ వాళ్లే నిర్మించి ఇస్తారు. ఈ సింప్లెక్స్ హౌస్ ప్రైస్ 55 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. దీనిని 150 స్క్వేర్ యార్డ్స్ లాంటి సైజ్ లో 1000 స్క్వేర్ ఫీట్ బిల్టప్ ఏరియాతో నిర్మించి ఇస్తారు. ఈ ఇండిపెండెంట్ సింప్లెక్స్ హౌస్ కోసం జస్ట్ 5 lakhs pay చేస్తే రిమైనింగ్ అమౌంట్ కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. ఇంకా ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ కి మెయింటెనెన్స్ 10 years దాకా కంపెనీయే చూసుకుంటుంది. సో ఇవి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు. ఇప్పుడు మనం లొకేషన్ హైలైట్స్ చూద్దాం. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది మన ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్. ఇక్కడ మీరు చూస్తున్న white colour line outer ring road. ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ఇది ఎగ్జిట్ 14, ఇది ఎగ్జిట్ 13, ఇది ఎగ్జిట్ 12 బొంగులూరు ఎగ్జిట్. ఇటువైపు ఉన్న yellow colour line Sagar highway. అలానే ఇక్కడ ఉన్న ఏరియాస్ ఆదిబట్ల, కొంగరకలాన్, రంగన్నగూడ, కోహెడ, ఇబ్రహీంపట్నం, మంగళపల్లి, ఇక్కడ రామదాస్పల్లి. మనం ఎగ్జిట్ 12 దగ్గర కిందకి దిగి ఇక్కడ మంగళపల్లి సెంటర్ దాకా వచ్చి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే మన ప్రాజెక్ట్ దగ్గరికి రీచ్ అవుతాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఉన్న రోడ్ ని కోహెడ రోడ్ అని అంటారు. ఈ కింద మీరు చూస్తున్నదే సాగర్ హైవే. ఈ సాగర్ హైవే మీద నుంచి మనం కోహెడ రోడ్ లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ నుంచి 5 మినిట్స్ లో ప్రాజెక్ట్ దగ్గరికి రీచ్ అవుతాము. ఇప్పుడు ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ హైలైట్స్ చూస్తే ముందుగా మనం చూడవలసింది ఈ ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ లోనే 100 ఫీట్ వైడ్ MDP road, అంటే మున్సిపల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద కొత్త 100 ఫీట్ రోడ్డు రాబోతుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్డుకు వచ్చే రోడ్ లో చూస్తే ఈ లొకేషన్ లో గాలా రిట్రీట్ అని కొత్త కన్వెన్షన్ సెంటర్ ని ఏర్పాటు చేశారు. ఈ గాలా రిట్రీట్ మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి జస్ట్ 1 మినిట్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలానే ఇక్కడ Jagruthi PG college of management studies, ఈ లొకేషన్ లో Keshav memorial college of engineering, ఇక్కడ ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్స్ ఉన్నాయి. అదే ప్రాజెక్ట్ దగ్గర నుంచి మనం కోహెడ రోడ్ లోకి వెళ్తే జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఇక్కడ ఏవియన్ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఈ ఏరియాలో చాలా ఫేమస్ కాలేజెస్ అండ్ స్కూల్స్ ఉన్నాయి. మిగతా కాలేజెస్ చూస్తే ఇక్కడ Visvesvaraya college of engineering and technology, ఇక్కడ భారత్ ఇంజనీరింగ్ కాలేజ్, ఈ లొకేషన్ లో Shri Hindu college of engineering and technology, అలానే ఇక్కడ శ్రీ దత్తా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మనం ఇంకొంచెం ముందుకు 5 మినిట్స్ డ్రైవ్ చేస్తే ఇక్కడ ఇబ్రహీంపట్నం ఉంటుంది. ఈ ఇబ్రహీంపట్నంలో సైంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దానికి పక్కనే గురునానక్ యూనివర్సిటీ ఉన్నాయి. ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ దగ్గరలో ఎక్సలెంట్ ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇంకా ఆఫీస్ స్పేసెస్ పరంగా చూసినా ప్రాజెక్ట్ నుంచి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఇక్కడ భారత్ డైనమిక్స్ లిమిటెడ్, ఈ లొకేషన్ లో హైదరాబాద్ కంపోజిట్స్ క్లస్టర్ పార్క్, ఇక్కడ ఆక్టోపస్ కమాండో ట్రైనింగ్ సెంటర్, ఈ లొకేషన్ లో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఉన్నాయి. అదే మనం ఎగ్జిట్ 12 కి ఆపోజిట్ లో చూస్తే ఇక్కడ టీసీఎస్ ఆదిబట్ల, ఈ లొకేషన్ లో టాటా సికోర్స్కై ఏరోస్పేస్ లిమిటెడ్, ఇక్కడ టాటా బోయింగ్ ఏరోస్పేస్ లిమిటెడ్, ఈ లొకేషన్ లో న్యూకాన్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆదిబట్లలో ఉన్న టీసీఎస్. ఈ క్యాంపస్ మొత్తం 1.8 మిలియన్ స్క్వేర్ ఫీట్ స్ప్రెడ్ అయి ఉంటుంది. దీనిని 2015 లో కంప్లీట్ చేశారు. ఇది 75 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ దగ్గరలో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఫ్యూచర్ అవసరాల కోసం ఈ బొంగళూరు ఎగ్జిట్ కి పక్కనే లాజిస్టిక్ పార్క్ అని ప్రపోజ్ చేశారు. ఇంకా ఈ బొంగళూరులో చాలా కమర్షియల్ స్పేసెస్, ఈ ఇబ్రహీంపట్నంలో చాలా ఇండస్ట్రియల్ వేర్ హౌసెస్ ఉన్నాయి. ఇవే కాకుండా మనం కోహెడా వైపు చూస్తే ఈ లొకేషన్ లో కోహెడా మార్కెట్ యార్డ్ ఉంది. మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇక్కడికి జస్ట్ 6 km distance ఉంటుంది. ఇప్పుడు ప్రాజెక్ట్ ని మనం ఇంకొంచెం జూమ్ అవుట్ చేసి చూస్తే ఈ లొకేషన్ లో మీరు చూస్తున్నది రామోజీ ఫిల్మ్ సిటీ. మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి 15 మినిట్స్ లో ఆర్ఎఫ్సి కి రీచ్ అవ్వచ్చు. అలానే ఇంకా మనం ఎగ్జిట్ 13 వైపు చూస్తే ఈ ఎగ్జిట్ 13 కి పక్కనే ఈ లొకేషన్ లో ఉన్నది భారతదేశంలో ఉన్న పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్స్ లో ఒకటైన వండర్లా అమ్యూజ్మెంట్ పార్క్. ఇదే వండర్లా అమ్యూజ్మెంట్ పార్క్. ఇది మొత్తం 50 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఎగ్జిట్ 13 దగ్గర నుంచి ఇక్కడికి 2 మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. అలానే ఈ ఎగ్జిట్ 13 దగ్గర కిందకి దిగితే మనం కొంగర్ కలాన్లోకి రీచ్ అవుతాము. ఈ కొంగర్ కలాన్లోనే ఫాక్స్కాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది. దానికి పక్కనే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ కూడా ఉంది. సో ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నదే ఫాక్స్కాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ. ఈ 100 ఫీట్ రోడ్డుకి రైట్ సైడ్ లో ఉన్నది Kaynes electronics manufacturing private limited. ఈ ఏరియాలో ఫాక్స్కాన్ కి మొత్తం 200 ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఈ ఫెసిలిటీలో ఫాక్స్కాన్ కంపెనీ ఓవరాల్ గా $500 మిలియన్ ని పెట్టుబడిగా పెట్టనున్నది. ఈ ప్లాంట్ లో యాపిల్ కంపెనీకి సంబంధించిన యాక్సెసరీస్ ని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఈ ఎగ్జిట్ 13 దాటి మనం కొంచెం ముందుకు వస్తే ఇది ఎగ్జిట్ 14. ఈ ఎగ్జిట్ 14 దగ్గరే ఈ లొకేషన్ లో ఈ సిటీ ఉంది. దీనినే ఫ్యాబ్ సిటీ అని అంటారు. అదే ఈ ఎగ్జిట్ 14 కి మనం రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ఉన్న ఏరియా పేరు తుక్కుగూడ. ఈ తుక్కుగూడలోంచి మనం ఇలా వచ్చి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి కనెక్ట్ అవ్వచ్చు. మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇక్కడికి 20 మినిట్స్ టైం పడుతుంది. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్ మరియు Nagarjuna Sagar highway, international schools and engineering colleges, industries and office spaces, Ramoji film city, Rajiv Gandhi international airport, ఇలా అన్ని రకాల ఎమ్యూనిటీస్ కి దగ్గరలో ఈ ప్రాజెక్టు ఉంది. ఇవి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు. Thank you.